ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శనేశ్వరుని యొక్క తిరోగమనం గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా మొత్తం చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. శనేశ్వరుడు ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నాడు, అంటే స్వక్షేత్రమై ఉన్నాడు. శనేశ్వరుడు మకర రాశికి అలాగే కుంభరాశికి అధిపతి అనమాట. ప్రజెంట్ శనేశ్వరుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూన్ 29వ తారీఖు నుండి నవంబర్ 15 వరకు కాస్త వెనక్కి అడుగులు వేసే అవకాశం ఉంది. అంటే రివర్స్లో వెళ్ళే అవకాశము ఉందన్నమాట. ఇటువంటి సమయంలో ఏ రాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి శనేశ్వరుడు ప్రజెంట్ లాభస్థానంలో ఉన్నారు కదా, లాభస్థానం నుండి కర్మస్థానానికి వస్తారు. అంటే 11వ స్థానం నుండి 10వ స్థానానికి వస్తారు. 10వ స్థానాన్ని మనము కర్మస్థానము అని అంటాము. అయితే మేషరాశి వాళ్ళకి కాస్త ఇబ్బందులు ఉండే అవకాశము ఉందన్నమాట. అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, వాదనలు వాదించకూడదు, మాట్లాడే విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలాగే ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి, వాహన ప్రమాదాలు కూడా జరగకుండా చూసుకోవాలి. మీరు బయటికి వెళ్ళినప్పుడైతే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ మీ పాకెట్లో వేసుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమిటవుతుంది అంటే ప్రమాదాల నుండి జాగ్రత్తగా ఉండొచ్చు. అలాగే కాస్త మనస్సుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏంటి మార్గము అంటే మెడిటేషన్ చేయండి. అలాగే ఇష్టమైన మ్యూజిక్ వినండి. పిల్లలతో కాస్త సరదాగా గడపండి. ఇటువంటివి చేసినట్టయితే మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. మానసిక ప్రశాంతతని మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి చూడండి. అలాగే కాస్త ఓపికగా ఉండాలన్నమాట. ఆర్థికంగా మెలకువతో ఉండడము అవసరము. అంటే చేతిలోంచి డబ్బులు చేజారే అవకాశం కూడా ఉంటుంది. సో అలాగా కాకుండా జాగ్రత్త పడండి. పనుల్లో ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. పనుల్లో ఆటంకాలు జరగకుండా ఉండాలి అంటే శనేశ్వరుని వలన అనుకూల ఫలితాలని పొందాలి అని అనుకునేవారు శనివారం రోజు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి శనేశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. నువ్వులతో అభిషేకం చేయండి. ఈ విధంగా కుదరని వాళ్ళు అంటే చేయడానికి ప్రయత్నించండి. కుదరట్లేదు, మేము చేయడానికి అనుకూలం అవ్వట్లేదు అన్న లాంటి వారు ఏం చేస్తారు అంటే మామూలుగా నువ్వుల లడ్డూలు ఉంటాయి కదా, బెల్లంతో చేసిన లడ్డూలు ఉంటాయి కదా, ఆ బెల్లంతో చేసిన నువ్వుల లడ్డూల్ని చిన్నపిల్లలకు ఇవ్వండి. లేదు అంటే గోధుమ పిండి చపాతీలు చేసినప్పుడు కాస్త నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ ఈ రెండింటితో దేంతోనో దాంతో చపాతీలలాగా చేసేసి ఆ చపాతీలు చేసినవి కుక్కలకి కానీ కాకులకి కానీ పెట్టండి. ముఖ్యంగా నల్ల కుక్కలకి పెట్టినట్టయితే మరింత మంచి అవకాశాలు, మంచి అనుకూల ఫలితాలని పొందవచ్చు. అలాగే కాలభైరవ అష్టకం కానీ ఆ హనుమంతుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ పఠించడం వల్ల అనుకూల ఫలితాన్ని పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక రాశితో మరొక రాశితో మరొక వీడియోలో కలుసుకుందాం. అందరికీ అందాక ఆల్ the best.